Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి శరత్చంద్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని తెలుసుకున్న గగన్ భూమి కోసం సిటీ అంతా కూడా తిరుగుతూ ఉంటాడు. భూమి ఎక్కడికి వెళ్ళుంటుంది? భూమికి నాకు తెలిసిన వరకు ఆ శరత్చంద్ర ఇల్లు, ఈ ఇల్లు మాత్రమే తెలుసు. అలాంటి భూమి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి గగన్ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఫ్రెండ్ ధరణి గగన్కి గుర్తుకు వస్తుంది. వెంటనే కారు దిగి ధరణికి ఫోన్ చేస్తాడు. ధరణి, భూమి ఆ శరత్చంద్ర ఇంట్లో నుంచి బయటికి వచ్చిందంట, నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తెలుసు అని చెప్పి ధరణి చెప్తుంది. భూమికి నువ్వైనా చెప్పాలి కదా, అసలు ఆ శరత్చంద్ర ఏమైనా తన కన్న తండ్రా ఏంటి? కన్విన్స్ చేసి భూమిని నా దగ్గరకు పంపించొచ్చు కదా అని గగన్ అంటాడు. భూమిని ఎవరు కన్విన్స్ చేయలేవరు. భూమికి తన తండ్రి శరత్చంద్ర కావాలి, అలాగే నువ్వు కావాలి, మీరిద్దరూ ఒక్కటైనప్పుడే మీ ఇద్దరి దగ్గరికి వస్తా అంటుంది అని చెప్పి ధరణి చెప్తూ ఉంటుంది. అది సరే గాని మీరు ఎక్కడున్నారో చెప్తే నేను భూమిని తీసుకెళ్తాను వచ్చి అని చెప్పి గగన్ అంటాడు. భూమి మీతో రాదు అని చెప్పి ధరణి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మళ్ళీ గగన్ ధరణికి ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి మీతో రాదని చెప్పాను కదా, పద్దాకలా ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. మీరు ఇలా ఫోన్ చేయడం భూమికి తెలిస్తే భూమి నా దగ్గర నుంచి కూడా వెళ్ళిపోతుంది గగన్ గారు అని చెప్పి ధరణి ఫోన్ కట్ చేస్తుంది. ఇక గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు భూమి ధరణి ఎక్కడున్నారు ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అవును, నా ఫ్రెండ్ ఒక అతను ఫోన్ నెంబర్ ఇస్తే కనుక ఆ నెంబర్ లొకేషన్ చెప్తాడు కదా అని చెప్పి గగన్ గుర్తు చేసుకొని వెంటనే తన ఫ్రెండ్కు ఫోన్ చేస్తాడు. ఒరే, నీకు అర్జెంటుగా ఒక నెంబర్ పంపిస్తున్నాను, ఆ నంబర్ ఏ లొకేషన్లో ఉందో చెప్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే సరేరా పంపించు అని చెప్పి గగన్ ఫ్రెండ్ చెప్తాడు. ఇక గగన్ ధరణి నంబర్ని తన ఫ్రెండ్కు పంపిస్తాడు. ఇక తన ఫ్రెండ్ కొంతసేపు చెక్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శారద, అపూర్వ భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మరోవైపు శరత్చంద్ర కోపంగా బెడ్రూమ్లోకి వెళ్ళి భూమిని తలుచుకుంటూ భూమిపై శరత్చంద్ర చూపించిన ప్రేమను గుర్తు చేసుకుంటూ డ్రింక్ చేస్తూ ఉంటాడు. మమ్మీ మమ్మీ ఆ డాడీ చూడు మమ్మీ, ఆ భూమి కోసం రూమ్లోకి వెళ్ళి మందు తాగుతున్నారు మమ్మీ, డాడీని ఓదార్చు మమ్మీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. తాగనివ్వు నక్షత్ర, ఆ భూమిని మర్చిపోయే వరకు మీ డాడీని మందు తాగనివ్వు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏందమ్మాయి అలా మాట్లాడతావు? ఆ భూమిని నాశనం చేయడం కోసం నీ భర్తనే ఆగం చేసుకోవాలనుకుంటావా అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. పిన్ని, ఈ ఒక్కరోజు తాగినా నా బావ రేపటి నుంచి ఆ భూమి ప్రస్తావన తీసుకురాడు. మనం అనుకున్న విధంగానే భూమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాము, ఇక ఆ భూమికి ఇంట్లోకి ఎంట్రీ లేదు అని చెప్పి అపూర్వ గోరింటాకు పిన్నితో చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టేనమ్మాయి, ఆ భూమిని బాగానే ఇంట్లో నుంచి పంపించావు, కానీ ఏ రోజుకైనా ఒకవేళ మీ ఆయన ఆ గగన్ ఒక్కటయ్యి భూమికి గగన్కి పెళ్లి చేస్తే అప్పుడు పరిస్థితి ఏంటమ్మాయి అని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. అంతదాకా పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాం పిన్ని, ఇప్పటి నుంచే ఆ విషయం గురించి ఆలోచించి టెన్షన్ పడటం ఎందుకు అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మా, బావకి నాకు నాన్న నువ్వు ఎలా కన్విన్స్ చేస్తావో నాకు తెలీదు, మా ఇద్దరికి పెళ్లి చేయాల్సిందే అని నక్షత్ర చెప్తూ ఉంటే, అమ్మాయి నీ కూతురు నీ నెత్తి మీద మళ్ళీ పెద్ద గుదిబండే వేసింది అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. నాకు శత్రువులు బయట ఎక్కడో లేరు పిన్ని, ఇంట్లోనే నా కూతురు రూపంలోనే ఉంది అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్కి తన ఫ్రెండ్ ఫోన్ చేసి లొకేషన్ షేర్ చేశాన్రా, ఆ ఫోన్ నెంబర్ ఆ లొకేషన్లో ఉంది అని చెప్పి చెప్పడంతో వెంటనే గగన్ ఆ లొకేషన్కి చేరుకుంటాడు. ఇక మళ్ళీ ధరణి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎందుకు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, నాకు మీరు ఫోన్ చేస్తున్నట్టు భూమికి తెలిస్తే భూమి నా దగ్గర నుంచి కూడా వెళ్ళిపోతుందని చెప్తున్నా కూడా మీరు అర్థం చేసుకోవట్లేదేంటి అని చెప్పి ధరణి గగన్తో చెప్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ ఫోన్ చేయొద్దు, ఫోన్ చేస్తే సిమ్ కూడా మార్చేస్తాను అని చెప్పి ధరణి గగన్తో చెప్తుంది. ఇక మరోవైపు భూమి పార్కులో ఒంటరిగా కూర్చొని శరత్ చంద్రను అలాగే గగన్ని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ చేసిన కుట్రంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ మరొకసారి ధరణి ఫోన్కి ఫోన్ చేస్తాడు. చెప్తుంటే అర్థం కావట్లేదా, ఎందుకు ఇలా ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ధరణి అంటూ ఉంటుంది. ఆ మాటలు గగన్కి వినిపిస్తూ ఉంటాయి. అటు ఇటు చూడగానే ఎదురుగా భూమి కనిపిస్తుంది. గగన్ భూమిని చూస్తాడు. భూమి మాత్రం గగన్ని చూడదు. ఇదేంటి, నేను ఫోన్ చేస్తే ధరణి మాట్లాడాలి కదా, భూమి మాట్లాడుతుందేంటి అని చెప్పి గగన్ చెక్ చేయడం కోసం మళ్ళొకసారి ఫోన్ చేస్తాడు. మళ్ళీ కూడా భూమినే ఫోన్ ఎత్తి ధరణిలాగా మాట్లాడటం గగన్ గమనిస్తాడు. అంటే భూమినే ధరణిలాగా నాతో మాట్లాడుతుందన్నమాట అని చెప్పి గగన్ అర్థం చేసుకుంటాడు. గగన్ మళ్ళీ ధరణికి ఫోన్ చేస్తాడు. భూమి లేదు, భూమి రాదు అని చెప్పి భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక భూమి అలా మాట్లాడుతూ ఉంటే గగన్ భూమికి ఎదురుగా వెళ్ళి నుంచుంటాడు. భూమి కూడా గగన్ని చూస్తుంది. నేను ఎక్కడ డిప్రెషన్లోకి వెళ్ళిపోతానానని భూమిగా నాకు దూరమై ధరణిగా దగ్గరయ్యావా? ఇంత ప్రేమ మనసులో పెట్టుకొని ఈ కొంచెం దూరం మన ఇద్దరి మధ్య ఎందుకు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వెళ్ళి గగన్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది.
I love you Bhoomi, I love you అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ని గట్టిగా హగ్ చేసుకొని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు భూమి, ఏడవకు, ఆ శరత్ చంద్ర లేకపోతే నేను లేనా? నీకు నేనున్నాను భూమి, నేనున్నాను. నీకోసం నా ఇల్లు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూనే ఉంటుంది. రా భూమి వెళ్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను రాను అని చెప్పి భూమి అంటుంది. ఎందుకు రావు భూమి, ఎందుకు రావు చెప్పు? నీకంటూ ఈ సిటీలో తెలిసిందల్లా నేను ఆ శరత్ చంద్ర. ఆ శరత్ చంద్ర ఇంట్లో నుంచి ఎలాగో బయటకు వచ్చావు, ఇప్పుడు ఒంటరిగా ఎలా ఉంటావు భూమి? నన్ను ప్రేమిస్తున్నావని తెలిసి కూడా నిన్ను ఒంటరిగా ఎలా వదిలి వెళ్తాను భూమి అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ నేను రాను అని చెప్పి భూమి అంటుంది. నీకోసం అక్కడ పూర్వి అమ్మ ఎదురు చూస్తున్నారు, రా భూమి వెళ్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. నాన్న గగన్, భూమి కనిపించిందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే కనిపించిందమ్మా, మన ఇంటికి రానంటుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఒకసారి భూమికి ఫోన్ ఇవ్వు నాన్న, నేను మాట్లాడతాను అని చెప్పి శారద అంటుంది. ఇగో భూమి, అమ్మ మాట్లాడుతుందంట అని చెప్పి గగన్ అంటాడు. భూమి ఫోన్ తీసుకొని హలో ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి గగన్తో రానంటున్నావంట, ఎక్కడికి వెళ్తావు చెప్పు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆంటీ అది అని భూమి అంటూ ఉంటే, ఇంకేం చెప్పొద్దు భూమి, నీ కోసం మేమంతా ఎదురు చూస్తున్నాము, త్వరగా రా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ భూమి చేతిలో నుంచి ఫోన్ తీసుకొని, భూమి రానన్నా కూడా బలవంతంగా నేను తీసుకొస్తానమ్మా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు అని చెప్పి చెప్తూ ఉంటాడు. రా భూమి వెళ్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేను రానని చెప్పాను కదా అని చెప్పి భూమి అంటుంది. నిన్ను ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు అని చెప్పి గగన్ భూమిని తన చేతులతో ఎత్తుకొని తీసుకెళ్తూ ఉంటే, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి భూమి అంటుంది. అరవద్దు, సైలెన్స్ అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమిని గగన్ అలా ఎత్తుకొని వెళ్తూ ఉంటే గగన్ కళ్ళలో ప్రేమను భూమి చూస్తుంది. భూమి కళ్ళలో ప్రేమను కూడా గగన్ చూస్తూ ఉంటాడు. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. ఇక భూమి ఏడుస్తూ ఉంటే, ఏడవకు భూమి, ఏం కాదు నేను నన్ను నీకు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేసి, శారద భూమి ఎక్కడ ఉందో తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే గగన్కి కనిపించిందంటండి, గగన్ భూమిని తీసుకొస్తున్నాడంట అని శారద చెప్తూ ఉంటుంది. ఆ మాటలను నక్షత్ర వింటుంది. ఇక వెంటనే గోరింటాకు పిన్ని అపూర్వ ఇద్దరు ఒకే రూమ్లో ఉంటే నక్షత్ర కత్తి తీసుకుని వెళ్ళి, నేను చచ్చిపోతాను మమ్మీ, చచ్చిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది బేబీ అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. గగన్ బావ భూమిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాడంట, అంటే గగన్ బావకి భూమికి పెళ్లి జరిగిపోతుందిగా అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటే, ఆ భూమి గగన్ ఇంటికి వెళ్ళనని చెప్పింది నక్షత్ర అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. లేదమ్మా, ఇప్పుడే కృష్ణప్రసాద్ మావయ్య శారద అత్తయ్యతో ఫోన్ మాట్లాడుతుంటే విన్నాను అని నక్షత్ర చెప్తూ ఉంటే, ఆ భూమి అటు చేరి ఇటు చేరి మళ్ళీ ఆ గగన్ గాడి దగ్గరికే చేరిందా, ఆ గగన్ గాడి ఇంట్లో కూడా ఆ భూమిని ఉండనివ్వకుండా చేస్తాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మరోవైపు శరత్ చంద్ర భూమిని తలుచుకుంటూ డ్రింక్ చేస్తూ ఉంటాడు.
బావా బావా అని చెప్పి అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్తుంది. ఇక అప్పటికే శరత్చంద్ర మైకంతో పడిపోయి ఉంటాడు. ఇక అపూర్వ ఏం మాట్లాడకుండా శరత్చంద్రని బెడ్ మీద పడుకోబెట్టి బయటికి వచ్చేస్తుంది. ఇక మరోవైపు గగన్ భూమిని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక భూమి ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగమ్మ భూమి అని చెప్పి శారద అంటుంది. ఏంటంటీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు అని చెప్పి శారద కిచెన్లోకి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొచ్చి గగన్కి భూమికి హారతి ఇచ్చి ఇంట్లోకి కుడికాలు పెట్టి రండి అని చెప్పి ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇక భూమి ఇంట్లోకి వెళ్ళి శారదను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. భూమి ఏడవకమ్మా, నీకు నేనున్నానమ్మా అని శారద ధైర్యం చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.